నమస్తే, welcome to VSK news TV. ఇది ప్రజల పక్షం, ప్రజల కోణంలో ఉంటుంది vsk news tv. ఇకపోతే ఈనాటి వార్త, ఈ వార్త చాలా గమ్మత్తుగా ఉంటుంది. అంటే దొంగే దొంగ దొంగ నడచడం, దొంగ దొంగే ఎదురులని దొంగ అని ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఉంది. అది కూడా డిజిటల్ మీడియా, సోషల్ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత ఎదుటి వ్యక్తి మీద ప్రాపగండం చేయడానికి అబద్ధాలని ప్రచారం చేయడం, అబద్ధాలని సృష్టించడం, అది నమ్మి సగం ఎదిగిన బ్రెయిన్లు వాళ్ళ పార్టీ అభిమానులని లేదా వ్యక్తుల అభిమానులు అని చెప్పి ఆ సగం ఎదిగిన మెదడులు నిజమని నమ్మేసి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేస్తూ ఉంటాయి. ఇది భారతీయ జనతా పార్టీ ఎక్కువగా అవలంబిస్తున్న విధానం. అదే విధానాన్ని మాకు కూడా కలిసి వస్తుంది అనుకున్నారో కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానం అవలంబిస్తూ ఉంది అబద్ధాలను ప్రచారం చేయడంలో. నిన్న రేవంత్ రెడ్డి స్వయంగా ఒకటి ప్రకటించడం జరిగింది. అదేమిటంటే adani group గురించి వస్తున్నటువంటి ఆయన మీద విమర్శలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద చాలా ఒత్తిడి ఉంది. రాహుల్ గాంధీ ఆదాని విషయాన్ని అడ్వాంటేజ్గా వాడుకొని భారతీయ జనతా పార్టీని ఇబ్బంది పెడదామనుకుంటే ఈతరేమో ఆదానితోటి చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆదానితోటి విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నాడు, ఆదానితోటి అన్ని రకాల ఒప్పందాలు, ఆదాని మూసీ ప్రాజెక్టు కూడా అతనికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. అతని మెడ నుంచి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ పనిచేస్తున్నాడు, ఆదాని అంటగాడుతూ ఉంది, ఆదానికి ప్రాజెక్టులు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే ఈ ఆదాని స్కామ్ బయటకు వచ్చిన తర్వాత, యుఎస్ఏ స్కామ్ వచ్చిన తర్వాత, యుఎస్లో కేసు నమోదైన తర్వాత ఆదాన్ని విమర్శిద్దామంటే కాంగ్రెస్ పాలిత ముఖ్యంగా ఆ తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆదాని ప్రాజెక్టులు ఒప్పుకోవడంతో ఆదానితోటి ఫోటోలు దిగి మేము ప్రాజెక్టు ఇన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ తెచ్చాము, మేము ఇలా చేస్తున్నాము, మూసీ ప్రాజెక్టు ఆయన కూడా ఒప్పచెప్పే ప్రయత్నం చేస్తుంది. నిన్నగాక మన అఫీషియల్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ యూనివర్సిటీకి 100 కోట్ల రూపాయల విరాళం ప్రకటించాడు ఆదాని. దీంతో యుఎస్ఏలో కేసు నమోదు కావడంతో రేవంత్ రెడ్డి విమర్శ రావడంతో దాన్ని దిద్దుకునే ప్రయత్నంతో రెండు రకాలైనటువంటి విధానాలు నిన్న ప్రకటించాడు. ఒకటి, ఆదాని ఇచ్చినటువంటి 100 కోట్ల విరాళాన్ని వెనక్కి ఇచ్చేశాడు. మీరు అంటే అక్కడ మాట ఇచ్చాడు, చెక్ ఇచ్చాడే కానీ అతని 100 కోట్లు రిలీజ్ చేయలేదు. వాస్తవానికి 100 కోట్లు రిలీజ్ చేయలేదు. అయితే మీరు చేయాల్సిన అవసరం లేదు, మేము రిజెక్ట్ చేస్తున్నాం అంటూ రేవంత్ రెడ్డి లెటర్ రాయడం జరిగింది. దాంతోపాటు ఈ రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ఇన్ని ప్రాజెక్టులు అయ్యాయి అంటూ 12 ప్రాజెక్టులు జరిగాయి. ఇవన్నీ కూడా దీంట్లో 12 ప్రాజెక్టులు 5 ప్రాజెక్టులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పుకుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం శుద్ధపూస ఏం కాదు అంటూ రేవంత్ రెడ్డి ఒక లేఖని, ఒక పోస్ట్ని రిలీజ్ చేశారు. దీని ప్రకారం చూస్తే దీనంతా అబద్ధాలు, తప్పులు తడకగా ఉన్నాయి. ఈ అబద్ధాలను ప్రచారం చేసి బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టాలనుకుంటున్నారు కానీ వాస్తవాలను వెంటనే బీఆర్ఎస్ పార్టీ తిప్పికొడతా ఉంది. అవి ఏంటి అసలు రేవంత్ రెడ్డి చెప్పింది ఏమిటి, బీఆర్ఎస్ వర్గాలు చెప్తుంది ఏమిటి, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిట్టినాయుడు యొక్క కుట్ర బయటపడింది, ఒక చిట్టునాయుడు కుట్ర ఫెయిల్ అయిందంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అసలు ఏంటి ఆదానితో బీఆర్ఎస్ పార్టీ 5 ప్రాజెక్టులు చేసిందా అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇది ఎందుకంటే తెలంగాణ ప్రయోజనాలకు కానీ, తెలంగాణ భావజాలానికి కానీ, తెలంగాణ విధానానికి కానీ తాకట్టు పెట్టడం కానీ, నష్టపెట్టే చర్య కానీ KCR కలలో కూడా చేయడని చెప్పాడు. కలలో కూడా నిజం కూడా ఎలాంటి ప్రాజెక్ట్ చేయలేదు. నరేంద్ర మోడీ ఎంత బలవంతం చేసి బ్లాక్మెయిల్ చేసి మెలికలు పెట్టి నువ్వు ఇది ఒప్పుకుంటేనే మేము ఆ ఫండ్స్ రిలీజ్ చేస్తాం, లేదంటే చేయమంటూ రకరకాలుగా టార్చర్ పెట్టినా కూడా, విధానాలు చేసినా కూడా KCR పాలనా కాలంలో ఆదానికి ఇంచు ఎంటిక మోపు సందు కూడా ఇవ్వలేదు KCR. అదే KCR యొక్క తెలంగాణ పట్ల అంకిత భావం. అయినా ఎవరికి తెలియకుండా మరి 5 ప్రాజెక్టులు ఆదానికి అంటగట్టాడంటూ కూడా వార్త రావడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు తెలంగాణ వాదులు కానీ, మాలాంటి విశ్లేషకులు కానీ. వాటి నిజమైన శోధన ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేశాము. దీంట్లో రేవంత్ రెడ్డి చేసిన అబద్ధాలు ఏంటో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక్కొక్క ప్రాజెక్టు వివరాలు ఏంటో చేద్దాం. 5 ప్రాజెక్టులు తెలంగాణ 5 ప్రాజెక్టులు ఆదానికి అప్పజెప్పబడిందా? KCR నిజంగా ఆదానితో స్నేహం చేశాడా? ఒప్పందాలు చేశాడా? కలిసి పనిచేశాడా? వీళ్ళు రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి 5 ప్రాజెక్టులు నిజమైనయా కాదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవే ప్రాజెక్టులో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నట్టు తెలంగాణకు 5 ప్రాజెక్టులు ఆదాని పనిచేశాడా? తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఆదానికి అంటగట్టారా? ఈ 5 ప్రాజెక్టులు ఇచ్చినా కూడా ఆదాని మీద బీఆర్ఎస్ పార్టీ ఎందుకు విమర్శలు చేస్తూ ఉంది అంటూ అనుమానాన్ని రేకెత్తించేలా చేశారు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా. నిజంగా ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండా కాంగ్రెస్ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రాపగండానికి తెరదీసినటువంటి పోస్టుల ప్రకారం 12 ప్రాజెక్టులు తెలంగాణ ప్రాజెక్టులలో ఆదాని గ్రూప్కు సంబంధం ఉన్నాయి. దీంట్లో 5 ప్రాజెక్టులు బీఆర్ఎస్ పార్టీ ఒప్పందాలు చేసుకుంది, బీఆర్ఎస్ పార్టీ చేసింది అంటూ కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నారు. అవి ఏంటియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి సింపుల్గా చెప్పొచ్చు, 5 ప్రాజెక్టులు బీఆర్ఎస్ పార్టీ పాలన పేరులో జరిగిన బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, KCR కానీ, తెలంగాణ గవర్నమెంట్కి కానీ సంబంధం లేని ప్రాజెక్టులు. తెలంగాణ ప్రభుత్వం చేసుకున్న 5 ప్రాజెక్టులు తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్న ప్రాజెక్టులు కావు. అవి తెలంగాణలో జరిగినప్పటికీ, తెలంగాణ ప్రాంతంలో ఆ ప్రాజెక్టులు ఉన్నప్పటికీ అది బీఆర్ఎస్ పార్టీ ఆదానితో డైరెక్ట్ డీల్ చేసుకున్న ప్రాజెక్టులు కావు. అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ దేశం మొత్తం మీద చేస్తూ అందులో భాగంగా తెలంగాణలో కూడా చేసిన ప్రాజెక్టులు మాత్రమే. ఇది స్పష్టంగా అర్థం చేసుకుని మరొకసారి ఈ 5 ప్రాజెక్టులు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ తన అనంగ మిత్రుడైనటువంటి ఆదానికి అంటగట్టిన ప్రాజెక్టులు, దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి 5 ప్రాజెక్టులు. మన రాష్ట్రంలో కూడా దేశవ్యాప్తంగా చాలా ప్రాజెక్టులు చేశాడు ఆదానికి అండ్ అంబానికి.
అందులో భాగంగా ఒక 5 ప్రాజెక్టులు తెలంగాణ ప్రాంతంలో ఈ భూభాగంలో కూడా జరిగిన ప్రాజెక్టులు అవి ఏంటో ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోదాం. ఈ వీళ్ళు చెప్పిన 12 ప్రాజెక్టులో ఒక్కొక్క ప్రాజెక్ట్ ఏంటో చెప్పుకుంటూ పోదాం. ఏంటి చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నటువంటి ప్రాజెక్ట్ ఏంటి అంటే, first Adani Elbit Systems defence unit at Mamidipalli. పేరులోనే ఉంది కానీ డిఫెన్స్ అని. చదువుకున్నవాడు, బుద్ధి జ్ఞానం ఉన్నవాడు, చిన్న పిల్లలకైనా తెలుస్తుంది ఇది డిఫెన్స్ ప్రాజెక్టు అని. డిఫెన్స్ ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు మిస్టర్ పొట్టినాయుడు. డిఫెన్స్ అని రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండదు మిస్టర్ రేవంత్ రెడ్డి. మీరు ఎక్కడ చదువుకున్నారో, మీరు ఏం మేస్త్రో, మీరు ఏం చదువుకున్నారో చదువుకోకుండా మీకు ఒక సలహా మండలి అని ఒకటి ఉంటుంది, వాళ్ళని సంప్రదించండి. సలహా మండలి వాళ్ళ మాట కూడా వినండి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ బుల్డోజ్ సిస్టమ్గా వెళ్ళటం మాత్రం మీ కొంపే కాదు, తెలంగాణకు కూడా ఎసరొస్తుంది. అంటే ఒక ప్రాజెక్టు ఏంటి అది? Adani Elbit Systems and defence unit at Mamidipalli. ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి డిఫెన్స్ సంస్థ, డిఫెన్స్ వ్యవహారాల శాఖ చేసినటువంటి ప్రాజెక్టు. అది డిఫెన్స్ కంపెనీ అప్రూవల్ ఇస్తుంది. దేశం మొత్తం మీద కొన్ని ఏరుకున్న ప్రాంతాల్లో, ఎంపిక ప్రాంతాల్లో చేస్తారు. అది బీఆర్ఎస్ పార్టీకి ఎలా సంబంధం ఉంటుంది? మామిడిపల్లి తెలంగాణ నుండి ఉండవచ్చు, అది దాని మానిటరింగ్ కానీ, ఫండ్స్ కానీ, అప్రూవల్స్ కానీ ఏవి కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధం లేని విషయాలు. ఇకపోతే మరి అక్కడ ఇచ్చినట్టు మామిడిపల్లి తెలంగాణ ప్రాంతంలో భూమి ఎవరు ఇచ్చారంటే కేంద్ర ప్రభుత్వానికి మనం ఇవ్వాల్సిందే, కేంద్ర ప్రభుత్వం అడిగితే ఇవ్వాల్సిందే. అది డిఫెన్స్ అవసరాల కోసం. నిన్నగాక మన అనంతగిరి కొండల్లో ఇచ్చాం కదా, అనంతగిరి కొండల్లో డిఫెన్స్కు దానికి రాడార్ వ్యవస్థకి ఇచ్చాం. అదే దేశం మొత్తం కూడా దేశ సంపద, దేశం కూడా మన దేశం మనది, మన డిఫెన్స్ అడుగుతున్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం ఇచ్చేంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీకి అగ్రిమెంట్ కాదు, తెలంగాణ ప్రభుత్వానికి అగ్రిమెంట్ కాదు. ఈ చిన్న లాజిక్ మర్చిపోయాడు రేవంత్ రెడ్డి. పాపం ఆయన సలహా మండలి అంతా కూడా మరి వాళ్ళు ఏ మేధావులు, ఎట్లాంటి మేధావులు వాళ్ళు మనకు అర్థమవుతూనే ఉంది. వాళ్ళంతా కూడా ఆయన చేసిన గతంలో చేసినటువంటి దోపకాలకు, దాడి దోపిడీలకు, రేపు బ్లాక్మెయిల్లకు వీళ్ళంతా హెల్ప్ చేసి ఉండొచ్చు. వాళ్ళ కృతజ్ఞతగా ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది సలహాలు. రైట్. రెండవది ప్రాజెక్టు, ఇంకొక ప్రాజెక్టు బీఆర్ఎస్ పార్టీ మీద చెప్తున్నట్టు రెండవ ప్రాజెక్టు ఏంటంటే, ఇది కూడా మామిడిపల్లిదే. ఇది ఫస్ట్ది మామిడిపల్లి, ఇది డిఫెన్స్ది. రెండవది ఇది కూడా మిసైల్ షెల్, ఇది కూడా మామిడిపల్లి, ఇది కూడా డిఫెన్స్ది. మిసైల్స్ పనిచేస్తుంది. మిసైల్స్ అంటే మనకు తెలుసు కదా, యుద్ధంలో వాడేటువంటి మిసైల్స్, షెల్స్, మిసైల్ యుద్ధం రాకెట్ మిసైల్స్ ఉంటాయి కదా, వాటి తయారీ గురించి డిఫెన్స్ సంస్థ చేస్తుంది. డిఫెన్స్ యుద్ధంలో వాడే మిసైల్స్కు వాటి తయారీకి ఉపయోగించినటువంటి కంపెనీ పెట్టుకుంది భారత ప్రభుత్వం డిఫెన్స్ శాఖ. అది భారతదేశం మొత్తం కూడా ఏ భారతదేశం ఏదైతే యూనిటీ చెప్పబడుతున్న ప్రాంతంలో సర్వ హక్కులు ఉంటాయి. భారత ప్రభుత్వానికి డిఫెన్స్ అన్నప్పుడు భారత రక్షణ శాఖకు హక్కులు ఉంటాయి. తెలంగాణ భూభాగంలో భూమి కావాలంటే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఇవ్వాల్సి వచ్చి ఉండొచ్చు. అది బీఆర్ఎస్ పార్టీ అయినా ఇంకే పార్టీ అయినా ఇచ్చి తీరాల్సిందే. అది దేశ రక్షణ కోసం దేశం మీద భక్తి, అంకితభావం, బాధ్యత ఉంటుంది. బహుశా మీకు ఉండకపోవచ్చు, మీకు పాకిస్తాన్ మీదనో ఇంకే దేశం మీద అభిమానం ఉండవచ్చు. ఎందుకంటే మీకు తెలుసు, మీరంతా కూడా బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి టీం ఏ విధంగా విమర్శిస్తుందో, కాంగ్రెస్ అంటేనే పాకిస్తానీ పార్టీ అని, పాకిస్తాన్ ప్రయోజనాల కోసం పనిచేస్తుందని కూడా మొదటి నుంచి విమర్శలు వస్తున్నాయి. దాన్ని నిరూపణగానే మీరు ప్రవర్తిస్తున్నారు అనుమానం మాకు కూడా వస్తూ ఉంది రేవంత్ రెడ్డి. రైట్, నెక్స్ట్ రెండవది, సెకండ్, నెక్స్ట్ థర్డ్ది, మూడో ప్రాజెక్టు మైక్రోసాఫ్ట్. ఇదైతే ఇంకా పచ్చి బూతు అబద్ధం. మైక్రోసాఫ్ట్కు ఆదానికి ఏం సంబంధం? మరి ఏం చదువుకున్నావు, ఏం తెలివితేటలో, ఎవరు చెప్పారో మరి దీనికి నిరూపణ ఏంటో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి అర్జెంటుగా తన సలహా మండలిని, తన కోర్ కమిటీని మార్చుకోవాలి, తన టీంను మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదు తెలిసి చేస్తున్నాడు ఈ అబద్ధాన్ని. మైక్రోసాఫ్ట్ రాష్ట్ర ప్రాజెక్టు, ఆదానికి ఏ విధంగా సంబంధం లేదు. మరి నాకు తెలిసి ఎవరికైనా తెలిసి మైక్రోసాఫ్ట్లో ఆదానికి షేర్లు ఉన్నాయా, మరి కొనేశాడా, మరి చెప్పలేము. నరేంద్ర మోడీ తలుచుకుంటే ఏదైనా కొనేస్తాడు, ఎవరినైనా బ్లాక్ మెయిల్ చేసైనా సరే. రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టే, ఆదానికి ఏం సంబంధం లేదు. ఇది ఎల్కట్టలో చేసినటువంటి ఇంకో ప్రాజెక్ట్ కూడా ఉంది, నాలుగో ప్రాజెక్టు, అది కూడా మామిడిపల్లిలోనే. అది కూడా డ్రోన్ కంపెనీ, డ్రోన్లు మిస్ డిఫెన్స్, ఇది కూడా డిఫెన్స్దే. డిఫెన్స్ నాలుగు కూడా, ఈ నాలుగు కూడా అంటే మూడు డిఫెన్స్ ప్రాజెక్టులు, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం సొంత ప్రాజెక్టు, ఆదానికి ఏం సంబంధం లేదు. ఇంకొక ప్రాజెక్ట్ గురించి చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీది నేషనల్ హైవే ప్రాజెక్టు. ఇది నేషనల్ హైవేస్ రాష్ట్ర పరిధిలో ఉంటాయని చెప్పినటువంటి మీ కోర్ కమిటీ మేధావులకు హ్యాట్సాప్ అండి రేవంత్ రెడ్డి గారు. ఇది రోడ్డు రవాణా ఉపరితల అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటాయి. ఇవి కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు. కేంద్ర ప్రభుత్వం మళ్ళీ చెప్తున్నాను, దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ప్రాజెక్టులు అవి. దాంట్లో భాగంగా తెలంగాణ భూభాగంలో కూడా రోడ్లు అభివృద్ధి చెందితే అది ఆదాని చేస్తే తెలంగాణ ప్రభుత్వానికి ఏం సంబంధము? తెలంగాణకు మరి ఒకవేళ ఆదాని ఈ ప్రాజెక్టులు కట్టినటువంటి అమౌంట్లు మీరు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కట్టింది అని చెప్తే ఆదానికి అవి ఇచ్చినటువంటి బిల్లులు మొత్తం తెలంగాణ ప్రభుత్వం వాపస్ తీసుకురావాల్సిన బాధ్యత కూడా నీకే ఉంటుంది రేవంత్ రెడ్డి. మరి మీ తెలివితేటలు, మీ కోర్ టీం తెలివితేటలకు జోహార్లు మరి ఒకసారి. తర్వాత ఇంకొక ప్రాజెక్టు సేమ్ మళ్ళీ ఇది కూడా అదే 750 kV transmissions line project. మీరు ఇచ్చిన దాంట్లో ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉంది. అంటే ఎక్కడెక్కడ ఇచ్చారు, తెలంగాణలో ఇచ్చారు, ఏపీలో ఇచ్చారు, గుజరాత్లో ఇచ్చారు అని చెప్పి మీరే చెప్తున్నారు. ఇది నేషనల్ ప్రాజెక్టే, ఇది నేషనల్ ఆదాని పవర్ ప్రాజెక్టు. అది తాను అంటే గుజరాత్ ప్రారంభమై ఇట్లా వెళుతూ వెళ్తూ వెళ్తూ కర్నూలు వెళ్ళాల్సి వచ్చినప్పుడు తెలంగాణలో నుంచి భూభాగం నుంచి వెళ్తా తెలంగాణ నుంచి జంపు చేసి వెళ్ళాలి. రేవంత్ రెడ్డి నువ్వు కాక పార్టీల మీద అందరి మీద జంపు చేసి ఒకేసారి గుంపు మేస్త్రి పదవి తీసుకున్నాను, ఇంకొకడు హోంగార్డుగా ఉంటాడు అనేదో ఒక పిట్టకథలు చెప్పావు కదా. అలా హైవేలో అలా ఉండదు కదా. గుజరాత్ నుంచి వెళ్తున్నాడు, తెలంగాణ నుంచి వెళ్ళాల్సి వస్తే తెలంగాణ నుంచి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఇక్కడ మా కేవీలు వేయొద్దు, మా ట్రాన్స్పోర్ట్ వేయొద్దని అడిగే విధానం ఉండదు. అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. నేషనల్ హైవేస్ కానీ కేవీ లైన్స్ పవర్ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు. నువ్వు చెప్పిన దాంట్లో క్లియర్గా ఉంది. మరి నీకు తెలివితేటలు కానీ నీ చెప్తున్న ఈ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇచ్చినటువంటి అబద్ధ ప్రచారం కానీ, నీకు సలహాలు ఇస్తున్న కోర్ కమిటీ కానీ ఖచ్చితంగా దిద్దుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మొత్తం మీద వీళ్ళు చెప్తున్నటువంటి ఈ 4-5 ప్రాజెక్టులు అన్నీ కూడా మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా చేస్తున్న ప్రాజెక్టు, లేదా ఇక్కడ చూస్తున్నట్టు మైక్రోసాఫ్ట్ బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు, అది ఆదాని ప్రాజెక్టు కాదు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని బీఆర్ఎస్ పార్టీ తిప్పికొడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీకి మాకు సంబంధం లేదు, అయినా తెలంగాణ ప్రయోజనాన్ని, తెలంగాణ విధానాన్ని కించపరిచేటటువంటి ఈ చర్యలకు ఖచ్చితంగా మాలాంటి విశ్లేషకులు, జర్నలిస్టులు ప్రశ్నిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా వీటికి క్షమాపణ చెప్పాలా, లేదంటే దిద్దుకోవాల్సిన అవసరం రేవంత్ రెడ్డి మీద ఎంతైనా ఉంది.